హాయ్ ఫ్రెండ్స్, చిరుని చూడండి. వీడికైతే బాగా జలుబు చేసి ముక్కు కూడా పగిలిపోయింది పాపం. జ్వరం కూడా వచ్చింది. ఒళ్ళంతా చాలా వేడిగా కాలుతుంది. వీడి కోసం మరి జ్వరం వచ్చింది కదా, మేమైతే వంకాయ పచ్చి పులుసు అయితే చేసాము. అది తినకూడదు, అందుకే వీడి కోసం
బీరకాయ.
బీరకాయ కర్రీ చేస్తుంది వాళ్ళ చిన్న మమ్మీ. మమ్మీని చూడండి. మేము ఈ సామాను మొత్తం బయట ఎందుకు పెట్టామంటే లోపల టైల్స్ వేస్తున్నారు, అందుకే దుమ్ము దుమ్ముగా ఉంది మొత్తం అంతా.
మొత్తం కొట్టేసాను.
అందుకే సామాను మొత్తం బయట పెట్టేసాం. నీరసంగా ఉన్నా
జ్వరం వచ్చింది కదా.
చెప్పమ్మా. కళ్ళు చూసారా, నవ్వుతున్నాడు కానీ చాలా నీరసంగా ఉన్నాడు. ఈ ముక్కు చూడండి, చూసారా ఎలా ఉందో. బాయ్ చెప్పు.
బాగా
చిరుకి జ్వరం తగ్గిపోవాలని అందరూ కోరుకోండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వచ్చింది.